హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలోని అత్యంత కరుణాభరితమైన ఘట్టం యొక్క ప్రామాణిక వివరాలను తెలుసుకునే ముందు మన ఇతిహాసాల గొప్పదనాన్ని మరింతమందికి చేరవేయడానికి దయచేసి ఇప్పుడే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. యుద్ధంలో భూదేవి శాపం కారణంగా కర్ణుడి రథచక్రం బురదలో కూరుకుపోవడంతో నిస్సహాయంగా ఉన్న కర్ణుడిపై ధర్మాన్ని పక్కన పెట్టి కృష్ణుడి ప్రేరణ మేరకు అర్జునుడు అంజలికాస్త్రాన్ని ప్రయోగించి సంహరించాడు. ఈ యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల మరణానంతరం కుంతీదేవి పాండవుల వద్దకు వచ్చి కన్నీటితో సూర్యుడి అనుగ్రహంతో తనకు జన్మించిన తొలిపుత్రుడే మీరు సంహరించిన మహావీరుడు కర్ణుడని చెప్పి ఆ భయంకరమైన రహస్యాన్ని వెల్లడించింది. ఈ సత్యాన్ని తెలుసుకున్న అర్జునుడు పశ్చాత్తాపంతో కుప్పకూలిపోగా ధర్మరాజు విపరీతమైన దుఃఖంతో తల్లిని శపించక తప్పలేదు. తెలియకుండానే అన్నను చంపిన పాండవుల దుఃఖం, కర్ణుడి త్యాగం, కర్మఫలం యొక్క విషాదకర పరాకాష్ఠను ఈ ఘట్టం అత్యంత ప్రామాణికంగా తెలియజేస్తుంది.